మీ అందరికీ నమస్కారాలు. నరఘోష మనం ఎంత పెట్టినా ఒక్కోసారి ఆ నరఘోష కోసం యంత్రాలు ఎన్నో చెప్తాం, పెట్టినా అప్పుడప్పుడు మీకు ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా గొడవలు అవుతుంటాయి. ఇంట్లో వాళ్ళందరూ ఐక్యతగా ఉండాలన్నా, ఇరుగు పొరుగు వారు మీకు అనుకూలంగా మారాలన్నా, ఒక విధంగా ఆ ఇంటికి ఒక అద్భుతమైన ఆకర్షణ కలగాలన్నా, వశీకరణం కలగాలన్నా, ఎందుకొస్తుంటే మన పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు పని చేయకుండా కొన్ని నెలల్లో చూస్తాం, 2 రోజులు చూసి ఎగ్గొట్టేస్తారు, మళ్ళీ వాళ్ళ కోసం తిరిగి తిరిగి ఇంకోటి తెచ్చుకోవాలి, వాళ్ళతో గొడవ పెట్టుకునే రోజులు కాదు మనకి ఇప్పుడు. కాబట్టి అలాంటి వాళ్ళు వెళ్లకుండా మన ఇంట్లో చక్రంగా సవ్యంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళాలన్నా, మీ కుటుంబంలో సభ్యులందరూ కూడా ఐక్యతగా ప్రేమగా ఒకరికొకరికి ఈ మోహన తంత్రం కింద పనిచేసే తంత్రం గొప్ప తంత్రం చెప్తాను చూడండి. మీరు మన రోడ్ల పైన చాలా వరకు దొరుకుతాయి మనకు దత్తుర, దాన్ని ఉమ్మెత చెట్టు అని అంటున్నాను. ఇలాంటి ఉమ్మెత చెట్లు ఎప్పుడు కూడా అమావాస్య రోజున దాన్ని చాలా జాగ్రత్తగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముమ్మారు ప్రదక్షిణ చేసిన తర్వాత మీకు ఉమ్మెత చెట్టు గురించి చాలా చెప్పాను. మీకు కాయ పనికొస్తుంది, కాడలు పనికొస్తాయి, పువ్వు పనికొస్తుంది, దాని వేరు కూడా పనికొస్తుంది. ఆ వేరు ఉమ్మెత వేరుని తీసుకుంటే చాలా అరగదీసి గంధం పెట్టుకుంటే మోహన తంత్రం ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు. కేవలం అమావాస్య రోజున సేకరించింది. ఇందులో నల్ల ఉమ్మెత్త, తెల్ల ఉమ్మెత్త రెండు రకాలు. నల్ల ఉమ్మెత్త అనేది వ్యక్తులు వశ్యం కోసం ఉపయోగిస్తారు. తెల్ల ఉమ్మెత్త అనేది వ్యాపారం జనం కోసం, సామూహికంగా జనం అంతా ఆకర్షణ ఉన్నదానికి ఉపయోగించేవారు. అంతేకాకుండా మీకు ఒక శరీరంలో మనం ఆపరేషన్ చేసే ప్రాంతాల దగ్గర మత్తు మందు ఇవ్వటానికి కూడా ఈ ఇంజక్షన్ ఉపయోగిస్తారు. ఇంజక్షన్ తయారవుతుంది దీంతో అవి వాడతారు. ఇది ఒక విధంగా మత్తే, మనకు తెలియదు అక్కడ దెబ్బ. ఉదాహరణగా ఆ ఉమ్మెత్తకాయకి అన్ని ముళ్ళు ఉంటాయి, దాన్ని మీరు ఒకసారి కోసి ఇలా చేతితో కొట్టుకోండి, ఇక్కడ చిన్న రక్తం కింద వస్తుంది మీకు, ఇక్కడ చిన్న చిన్నగా, భయపడక్కర్లేదు చిన్నగా, కానీ మీకు బాధ గాని నొప్పి గాని లేకుండా చేస్తాయి. అంటే అంత శక్తి దానికి, మనకు బాధ తెలియకుండా ఒక మత్తును కలిగించే శక్తి ఉంది. అందుకని దీన్ని కొన్ని మత్తు మాత్రలు కూడా వాడతారు. ఇది తినడం కూడా చాలా డేంజర్, తినకూడదు. అలాంటి ఉమ్మెత్తకాయను ఒక 5 కాయలను అమావాస్య రోజున తెచ్చుకుని మీరు మీ ఇష్ట దైవం దగ్గర పెట్టి గణపతిని మాత్రమే ఆరాధన చేయాలి. ఈ గణపతి ఆరాధన పూర్తయిన తర్వాత అవి ఒక ఎల్లో క్లాత్ లో చక్కగా వేసి 9 రోజులు పూర్తయిన తర్వాత వాటిల్లో కొద్దిగా నవధాన్యాలు గాని, గవ్వలు, లక్ష్మీ గవ్వలు గాని, లేదా గోమతి చక్రాలు గాని వేసి మూటగట్టి ఇంటి బయట మీరు వేలాడగట్టండి. అసలు మీకు శత్రువు గాని కలహాలు గాని మీకంట కనపడవు, వినపడవు. ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యకరంగా మారిపోతారు. ఒకరికొకరికి ఎంతో ప్రేమతో అక్కయ్య, మావయ్య, మమ్మీ, డాడీ ఇలా వరుసలు పెట్టుకుని పిలుచుకునే పరిస్థితులు కలగజేస్తుంది. కాబట్టి ఇది షాపు కడితే వ్యాపారం సాగుతుంది, ఇంటికి కడితే ఇరుగు పొరుగు వాళ్ళతో మన స్నేహ సంబంధాలు బాగా మంచిగా పెరిగితే సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి ఏ ఇల్లు సంతోషకరంగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళ అమావాస్య రోజున 5 ఉమ్మెత్తకాయలను, తెలుపు నలుపు ఏదైనా కావచ్చు, నల్లది దొరకదు అంటారు, కాదు దొరుకుతుందండి మీకు. భద్రాచలం, ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్, ఇటు తిరుపతి, నెల్లూరు, చాలా చోట్ల కొన్ని ప్రాంతాల్లో బాగా దొరుకుతాయి. ఇటు వెళితే విశాఖపట్నం, శ్రీకాకుళం, అరసవెల్లి ఆయా ప్రాంతాల్లో కూడా నల్ల ఉమ్మెత్త చెట్లు చాలా ఉన్నాయి. కాబట్టి ఒక 10 రెట్లు మీకు అద్భుతం పనిచేయాలంటే నల్ల ఉమ్మెత్త తెచ్చుకోండి చక్కగా.
మీరు. కాబట్టి ఆ కాయలను 9 రోజులు గణపతి పూజ అయ్యాక ఒక ఎల్లో వస్త్రంలో కట్టి దాంట్లో గోమతి చక్రాలు, గవ్వలు లేదా అన్ని కలిపి కూడా వేయచ్చు, నవధాన్యాలు కూడా వేసి మూట కట్టి ఇంటికి కట్టండి. మీకు 10-12 సంవత్సరాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే ఆ కాయ పుచ్చకుండా ఉండటానికి కర్పూరం వేస్తారు, పచ్చ కర్పూరం ఆ గుడ్డలో వేసి కట్టండి. ఎంత హ్యాపీగా ఉంటారో. మీరు కట్టిన 24 గంటల్లో దాని రిజల్ట్ మీకు కనపడకపోతే అడగండి. ఇది ఉమ్మెత్తకాయ సాధారణంగా అందరికీ తెలిసే ఉంటది, కానీ నేను చూపించకపోయినా మీకు ఉమ్మెత్తకాయ అంటే ఏంటో తెలుస్తుంది. దీన్ని దత్తుర అంటారు, ఉమ్మెత్త అంటారు. ప్రాంతాన్ని బట్టి ఒక ఏదైనా మార్పులుంటే మీ ప్రాంతం ఏంటని మా మెసేజ్ పెడితే అది మరోసారి నేను నా ప్రోగ్రాంలో మళ్ళీ దాని గురించి కూడా ఒకసారి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి 5 కాయలు సంపాదించుకుని అమావాస్య రోజున మాత్రమే సేకరించండి, మిగతా రోజులు పనిచేయవు. మరి ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలని మీకు ఎంతో కుతూహలంగా ఉన్నది కదా. మీరు మరి నాచే రాయబడినటువంటి తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి, తాంత్రిక రహస్యాలు, ఐశ్వర్యానికి స్వాగతం, తాంత్రిక సాధన అనే పుస్తకాలు తెప్పించుకోనండి. అద్భుతమైన ఫలితాలు అందులో మీరు చేసి పొందండి. అంతేకాదు మీ బంధువులు, మీ స్నేహితుల కష్టాలు ఉంటే వాళ్ళకు కూడా అద్భుతమైన ఈ తంత్రాలు చెప్పండి. వాళ్ళని సుఖమై వాళ్ళ జీవితాన్ని సుఖమయం చేయండి. All the best. నమస్తే. మీ హెచ్రెడ్డి గురువుని.